ఆగస్టు 31న బుధ కేతు కలయిక కొన్ని రాసుల వారికి సెప్టెంబర్ 15 వరకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందంటున్నారు పండితులు. బుధుడు కేతువుతో సింహరాశిలో యుతి వల్ల వృషభం, కర్కాటకం, సింహం, తుల, ధనుస్సు, కుంభరాశులకు సెప్టెంబర్ 15 వరకు ఆర్థిక లాభాలు, ఇంకా ఆస్తి, జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ఆదాయాన్ని పెరగడానికి అవకాశాలు కల్పించడంలో బుధుడు సిద్ధహస్తుడు. జాతక చక్రంలో కానీ గ్రహ సంచారంలో కానీ బుధుడు ఏమాత్రం అనుకూలంగా ఉన్నా అటువంటి జాతకులు ఆదాయ వృద్ధి కోసమే ఎక్కువగా పాటుపడుతుంటారు. అటువంటి బుధుడితో కేతువు యుతి చెందితే మరింత వేగంగా ఆదాయ వృద్ధి ప్రయత్నాలు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ నెల 31న బుధుడు సింహరాశిలో కేతువుతో యుతి చెందడం జరుగుతుంది. దీనివల్ల కొన్ని రాసుల వారు ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. వాటిలో ముందుగా వృషభ రాశి. ఈ రాశికి ధన స్థానాధిపతి అయిన బుధుడు చతుర్థ స్థానంలో కేతువుతో యుతి చెందడం వల్ల ఆస్తి సమస్యలు పరిష్కారం కావడానికి, ఆస్తి లాభం కలగడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఆస్తులు అద్దెల ద్వారా వచ్చే ఆదాయం బాగా పెరుగుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తితో పాటు రావాల్సిన సొమ్ము చేతికి అందడం, బాకీలు బకాయిలు వసూలు కావడం వంటివి తప్పకుండా జరుగుతాయి. ఇక ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారాల్లో రాబడి బాగా పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. కర్కాటకం. ఈ రాశికి ధనస్థానంలోనే బుధ కేతువుల యుతి జరుగుతున్నందువల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. తప్పకుండా ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల వల్ల ఆశించిన లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు బాగా పెరుగుతాయి. కుటుంబ పరంగా కూడా ఆదాయం వృద్ధి చెందుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. సింహరాశి. ఈ రాశిలో బుధ కేతువుల సంచారం వల్ల ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా ముందుకు సాగుతుంది. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేయగల స్థితిలో ఉంటారు. ఆదాయాన్ని పెంచుకోవడం మీద దృష్టి కేంద్రీకరిస్తారు. షేర్లు, స్పెక్యులేషన్లతో సహా అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందడం వల్ల ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆస్తి పాస్తుల విలువ పెరుగుతుంది. లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. తులారాశి. ఈ రాశికి లాభస్థానంలో బుధ కేతువులు కలవడం వల్ల కొంత ప్రయత్నపూర్వకంగాను కొంత అప్రయత్నంగాను ఆదాయం పెరుగుతుంది. రావాల్సిన సొమ్ము, రాదనుకున్న సొమ్ము తప్పకుండా చేతికి అందుతాయి. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు, వడ్డీ వ్యాపారాలు అంచనాలను మించి లాభిస్తాయి. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా వృద్ధి చెందుతాయి. లాటరీ గెలుచుకునే సూచనలు కూడా తులారాశి వారికి అవకాశంగా ఉంటాయి. ధనుస్సు రాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో బుధ కేతువుల యుతి వల్ల ఉద్యోగుల జీతభత్యాలు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులు మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది.
ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు కూడా అందివస్తాయి. విదేశీ సంపాదన అనుభవించే యోగం పడుతుంది. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. షేర్లు, స్పెక్యులేషన్లతో సహా అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. కుంభరాశి. ఈ రాశికి సప్తమ స్థానంలో ఈ రెండు గ్రహాల కలయిక వల్ల భారీగా జీతభత్యాలు ఇచ్చే సంస్థలోకి ఉద్యోగులు మారడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు రాబడి పరంగా దూసుకుపోతాయి. ఆస్తి విలువ బాగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి బాగా అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఇతర అదనపు ఆదాయ ప్రయత్నాలు ఊహించని లాభాలనిస్తాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడడం, పెళ్లి నిశ్చయం కావడం వంటివి కూడా జరుగుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.